ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి pm kisan 19వ విడతలో భాగంగా సో నిధులైతే విడుదల చేయబోతూ ఉన్నారు. రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇటీవల కాలంలో ఎరువులు, అదేవిధంగా యూరియాపై సబ్సిడీ అయితే కొనసాగించడం అయితే జరిగిందనమాట. ఇటీవల కేబినెట్ మీటింగ్లోని సబ్సిడీ కొనసాగిస్తున్నట్టుగా ప్రకటించడం అయితే జరిగింది. అయితే pm kisan 19వ విడతలో భాగంగా పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడతలో భాగంగా ఫిబ్రవరి మొదటి వారంలో pm kisan డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయని కేంద్రం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అంటే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బడ్జెట్ పూర్తయిన తర్వాత ఏదైతే పార్లమెంట్లో బడ్జెట్ సెషన్స్ పూర్తవుతాయి కదా, అప్పుడు పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనకి ఫిబ్రవరి మొదటి వారంలో పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. pm kisan పథకంలో భాగంగా 19వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినప్పుడల్లా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.